మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ స్వగృహంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అనేది అన్ని కులాల, మతాల, వర్గాల సమూహం అని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని, మెదక్ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ఓటర్లకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా Congress party O B C cell convener Viplav Kumar, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి బైరం కుమార్, మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ సేవాదళ అధ్యక్షుడు M D Zaheeruddin, P S S society chairman Mamidi Siddiramulu, M P T C Nagulu, senior Congress party నాయకులు మేఘమ్మగారి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జోడో యాత్ర న్యాయ యాత్రలో సుమారుగా ఆరు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలు, ప్రజల బాధలు తెలుసుకొని ప్రతి విషయంలో ప్రతి రంగానికి ప్రతి వ్యక్తికి కూడా లబ్ధి చేరా చేరాలని చెందాలని న్యాయ్ ఐదు న్యాయాలతో ముందుకొచ్చింది. దాంట్లో యువకులకు న్యాయం చేయాలని ముఖ్య ఉద్దేశం. యువకులకు సుమారుగా ముప్పై లక్షల ఉద్యోగాలు బ ఖాళీలు ఉన్నాయి, వెంటనే భర్తీ చేయాలనేది ఒకటి. తర్వాత దీంట్లో ఉద్యోగంలో చదువుకున్న వాళ్లకు ఒక సంవత్సరం వాళ్లకు స్టైఫండ్ రావు రూపకంగా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనేది. అదే రకంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు ఇవ్వాలి. మినిమంగా మన భారతదేశంలో లక్ష ఉద్యోగాలు ఉంటాయి. దాంట్లో మనకు ఆర్మీలో కూడా సుమారుగా రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీ ఉన్నాయి. దాన్ని అగ్నిపత్, అగ్నివీరు పేరు మీద ఎన్నో సమస్యలుగా దాన్ని ఈ ఉన్న ఈ బీజేపీ పార్టీ దాన్ని నిర్వీర్యం చేసి ఈ మన సైనికుల మనోధైర్యాన్ని దెబ్బతీసే రకంగా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువకులకు యువ న్యాయం చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. రెండు, మహిళా న్యాయం. మహిళలకు పూర్తిగా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నది. దాంతోపాటు ప్ర ప్రభుత్వ రంగంలో కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశము. అదే రకంగా మహిళలకు సంబంధించిన ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులకు మినిమంగా మంచి ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చే శాలరీని, జీతాల భత్యాలను ఇవ్వాలనే ఉద్దేశము. తర్వాత మహిళలకు సంబంధించి హాస్టళ్లను, వాళ్ళకు ఉమెన్ వర్కింగ్ హాస్టళ్లను కూడా చేయాలనేది ఒక ఉద్దేశము. తర్వాత రైతులు రైతులు ముఖ్యంగా భారతదేశానికి రైతులు వెన్నెముక లాంటి వాళ్ళు, వాళ్లకు పూర్తి రక్షణగా ఇచ్చి ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైజు స్వామినాథన్ డిక్లేర్ చేసిన ప్రకారం ఇవ్వాలనే ఉద్దేశం ఒకటి. దాంతోపాటు ఎగుమతులు దిగుమతులు చేసే రంగంలో పూర్తిగా రైతులకు లాభపడే రకంగా ఉండాలనేది ఒకటి. తర్వాత రైతులకు సంబంధించిన ఏ ఉత్పత్తులైనా వాళ్ళు ఉపయోగించే పరికరాలపైన ప్రతి వస్తువు మీద జిఎస్టీ అనేది పూర్తిగా తీసేయాలనేది ఒక ఉద్దేశం. దాని తర్వాత సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే అన్ని రంగాలలో అన్ని కులాలకు మతాలకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళను వాళ్ళ సంఖ్యాపరంగా ఎంత ఉన్నారు, వాళ్ళకు ఎంత లబ్ధి చేయాలి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకు బడ్జెట్లో కూడా వాళ్ళకు సమ ప్రాధాన్యత ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం. అదే రకంగా వాళ్ళకు శ్ర శ్రామికులకు మినిమం సపోర్ట్ ప్రైస్గా అంటే మినిమం శాలరీగా నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని, ప్రజలు అంటే ప్రభుత్వ పరంగా వచ్చే మినిమంగా నాలుగు వందల రూపాయలు కార్మికులు చేసే పనికి నాలుగు వందలు ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు పట్టణ ప్రాంతంలో ఉండే పనికిహార పథకం చేసే దాంట్లో కూడా వాళ్ళకు కల్పించాలి. ఇప్పుడు ఈ ఈ ఈ టైంలో మన పట్టణ ప్రాంతాల్లో పనికిహార పథకం లేదు, దాన్ని చేయాలనే ఉద్దేశం. మినిమంగా వాళ్ళకు బీమా పథకం చేయడం, బీమా చేయడము, వాళ్ళకు పనికి ఖచ్చితమైన పనిని కల్పించాలనే ఉద్దేశంతో ఇన్ని కార్యక్రమాలను ప్రజలలో వెళ్ళి ప్రజల సమస్యలను తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకు ఏమి అవసరం ఉంది, ప్రతి ఒక్కరికి సామాన్యునికి మధ్యతరగతి వాళ్లకు ఏం అవసరం ఉన్నదో అది చేయాలని ముఖ్యంగా ఇది చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఉన్న బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్ర గత ప్రభుత్వాలు పది సంవత్సరాలలో ఎలాంటిది ఏం చేయలేదు. వాళ్ళు ఓట్లు అడగడానికి మేము ఈ పది సంవత్సరాల కాలంలో మేము ఇది చేసినాము, ఈ పని చేసినాము, ప్రజలకు సంబంధించి ఇది చేసినామని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ఏది లేదు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ బ్లాక్ మనీ తీసుకొస్తామని చెప్పారు, బ్లాక్ మనీ ఎలాంటిది చేయలేదు. అదే రకంగా ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామన్నారు, పదిహేను లక్షల రూపాయలు చేయలేదు. నిరుద్యోగం నిర్మూలించాలనే ఉద్దేశంతో రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. రెండు కోట్లు కాదు, టోటల్గా ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన మినిమంగా ఇరవై ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే అసలు సమయమే సరిపోదు. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి పది సంవత్సరాల కాలంలో ఎలాంటిది కూడా ప్రజలకు మధ్యతరగతి వాళ్ళకి ఏ రకంగా చేయలేదు, వాళ్ళు ఉన్నత వర్గానికి కొమ్ము కాసే రకంగా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మెదక్ నియోజకవర్గంలో నీలం మధును మెజార్టీతోనే గెలిపించాలని కోరుకుంటున్నాము. ప్రజలు కూడా మార్పును కోరుకుంటున్నారు. వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా నీలం మధును బంపర్ మెజార్టీతోను భారీ మెజార్టీతోను గెలిపిస్తున్నారా గెలిపిస్తున్నారని గెలిపిస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.